అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. జనవరి 21, 2026 బుధవారము, శ్రీ విశ్వవాసునామ సంవత్సరం, మాఘమాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు శ్రీ మార్కండేయ మహర్షి జయంతి. సూర్యోదయం ఉదయం 6:35, సూర్యాస్తమయం సాయంత్రం 5:42. తిథి శుద్ధ తదియ రాత్రి 2:15 వరకు. తదుపరి చవితి. నక్షత్రం ధనిష్టా నక్షత్రం మధ్యాహ్నం 2:01 వరకు. తదుపరి శతభిష నక్షత్రం. యోగం వ్యతిపాత రాత్రి 7:21 వరకు. తదుపరి వరియాన్. కరణం తైతుల మధ్యాహ్నం 2:20 వరకు. తదుపరి గరజి రాత్రి 2:15 వరకు. తదుపరి వనజి. శుభ సమయములు ఉదయం 6:35 నుండి 8:26 వరకు. తిరిగి ఉదయం 9:22 నుండి 10:17 వరకు. తిరిగి మధ్యాహ్నం 12:32 నుండి 2:55 వరకు. తిరిగి మధ్యాహ్నం 3:51 నుండి సాయంత్రం 4:46 వరకు. రాహుకాలం పగలు 12 గంటల నుండి 1:30 వరకు. యమగండం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:46 నుండి మధ్యాహ్నం 12:31 వరకు. వర్జము రాత్రి 9:16 నుండి 10:53 వరకు. అమృత గడియలు లేవు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.